శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన cell number nine triple six eight two eight double two three.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియోలో చాలామందికి ఒక డౌట్ వచ్చే ఉంటుంది. బట్ ఈ డౌట్ ఎవరు క్లారిఫై చేశారో చేయలేదో నాకు తెలియదు. బట్ మోస్ట్లీ చాలామంది అబ్బాయిలకు ఉన్న డౌట్ అనమాట ఇది. నేను ఈరోజు మన వీడియోలో క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అబ్బాయిలు ఏంటంటే నార్మల్గా ఫిజికల్ రిలేషన్ కోసం పార్ట్నర్తో ఉన్నప్పుడు పార్ట్నర్ని సాటిస్ఫై చేయలేకపోతున్నామని కానీ, లేదా డల్ అయిపోతున్నామని కానీ, సో యాక్టివ్గా ఉండలేకపోతున్నామని కానీ చాలామంది బయట దొరికే కొన్ని మెడికల్ షాప్లో కొన్ని టాబ్లెట్స్ తెచ్చుకొని యూజ్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ పవర్ ఇంక్రీజ్ అవ్వడానికి, ఎనర్జీ పెరగటానికి ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎక్కువ టైం పార్ట్నర్తో స్పెండ్ చేయాలనే థాట్తో కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు అబ్బాయిలు. బట్ ఇక్కడ విషయం ఏమిటి అంటే, ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది ఏంటంటే, ఈ టాబ్లెట్స్ అనేవి అబ్బాయిలు మాత్రమే వాడాలా, అమ్మాయిలు వాడకూడదా, వాళ్ళకి వాడితే ఏమైనా ఉపయోగం ఉంటుందా లేదా అనే డౌట్ వచ్చే ఉంటుంది. బట్ ఆ డౌట్ క్లియర్ చేసేస్తాను ఈరోజు వీడియోలో. సో అబ్బాయిలైనా సరే ఖచ్చితంగా ఒక వర్డ్ చెప్తా గుర్తుపెట్టుకోండి. మీరు ఓన్గా అనమాట, సో బయట దొరికే కొన్ని మెడిసిన్స్ తెచ్చుకొని యూజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేబీ మీరు పర్ఫెక్ట్ హెల్దీ అయినా కూడా కరెక్ట్ కాదు. కానీ చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయన్నమాట. బీపీ కానీ, షుగర్ కానీ, I think heart diseases కానీ ఇలాంటివి ఉంటాయి కొంతమందికి. బట్ అలాంటి వాళ్ళు మాత్రం అస్సలు ఈ టాబ్లెట్స్ జోలికి వెళ్ళొద్దు. వెళ్ళారు అంటే మీ లైఫ్ మీరే ఎండ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరు ఆ టాబ్లెట్స్ ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఇవి నేను చెప్పినవి ఏమైనా ఉన్నప్పుడు అవి మీరు వేసుకున్నారు అనుకోండి, సో ఇమ్మీడియట్గా అంటే హార్ట్ బీట్ పెరిగిపోవటం కావచ్చు. ఎందుకంటే లోపల మీ బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా రన్ అవుతూ ఉంటుందన్నమాట. సో బీపీ లెవెల్స్ పెరగచ్చు, తరగచ్చు, షుగర్ హై బీపీకి వెళ్ళొచ్చు, తగ్గొచ్చు అనమాట. సడన్గా హార్ట్ అటాక్ కూడా రావచ్చు అనమాట. స్పాట్లో మీరు ఎక్స్పైర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒక్క మాటలో ఓపెన్గా చెప్పాలంటే అంత సివియర్. సో ఎప్పుడు కూడా అబ్బాయిలు అలా మీరు ఓన్గా బయటకు వెళ్ళేసి టాబ్లెట్స్ తెచ్చుకొని యూజ్ చేయమాకండి. ఏమన్నా మీకు ప్రాబ్లం ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సో వాళ్ళు ఏమైనా సజెషన్ ఇస్తే ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకోండి. కానీ మీరు సొంతగా ఓన్గా వెళ్ళేసి తెచ్చుకొని వాడమాకండి. సో మీ మంచి కోసం చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇలా చాలామంది తెలిసి తెలియక కొంతమంది అబ్బాయిలు ఇలాంటి పనులు చేసి లైఫ్ని రిస్క్ చేసుకున్నారనమాట. సో అలాంటివి మీరు చెయ్యొద్దు అని చెప్తున్నాను. బట్ ఇక్కడ మనం పాయింట్కి వచ్చేసాము అంటే, సో మరి ఇవే టాబ్లెట్స్ ఆడవాళ్ళు వాడొచ్చా లేదా అంటే ఆడవాళ్ళు వాడకూడదు. ఒకవేళ సపోజ్ వాడితే ఏమన్నా రిజల్ట్ ఉంటుందా అంటే రిజల్ట్ కూడా ఏమీ ఉండదు, జీరో అనమాట. అవి కేవలం అబ్బాయిలకి మాత్రమే వర్కౌట్ అవుతాయి. సో ఆ టాబ్లెట్స్ అమ్మాయిలకి పనిచేయవు. దీని గురించి కూడా కొంత రీసెర్చ్ అనేది ప్రజెంట్ జరుగుతుందన్నమాట. కానీ మ్యాక్సిమం ఏంటి అంటే ఆ టాబ్లెట్స్ గర్ల్స్కి పనిచేయవు, ఒకవేళ వేసుకున్న న్యూ యూజ్ అనమాట. మీ డౌట్ అయితే క్లియర్ అయింది కదా. సో ఏదో ఒక సిచ్యువేషన్లో ఈ డౌట్ వచ్చే ఉంటుంది కాబట్టి చాలామందికి, సో ఆ డౌట్ క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ అలాంటి టాబ్లెట్స్ అండ్ దయచేసి వాడమాకండి. సో గర్ల్స్కి అసలు పని చేయవు కూడా వాడినా కూడా అనుకోండి, జస్ట్ చెప్తున్నాను, ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో లాగా ఉంటుందని షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో మీకు హెల్ప్ అయిందే, ఖచ్చితంగా ఒక సొల్యూషన్ దొరికింది, ఒక ఆన్సర్ దొరికింది అని మీకు అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ పర్సనల్ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడాను నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి కానీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే చెక్ చేసేసుకోండి. And thank you so much friends, మీ అందరి సపోర్ట్ ఇలానే ఇస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో నేను మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. And bye bye, take care.